Sir ARO
Ongole
Ongole ఆరు.
ఏం మరి?
పోలీస్ స్టేషన్ అంతే కదా, బ్లాక్.
నువ్వు సైడ్ రాను.
ఇచ్చారు లోపలికి.
జారే తీసుకో, కింద ఇది ఇవ్వకు.
పక్క పక్క కెమెరాలే.
రండి.
బాబు చిన్నగా రండి అయ్యా, బాబు నేనేం చెప్పాను?
నువ్వు
చేసేసారు.
తాళాలేనా? తాళాలు ఇక్కడ ఉన్నాయి.
లేదు సార్, సార్ ఒకరు లేదు సార్. మీరు పెట్టి ఏమని పెట్టి అరే ఎమ్మటే నెంబర్ ఉందా చూడండి మొదల. నూట మూడు నూట నాలుగు ఐదు. ఆ, సరే కానీ అయితే. You cannot come here.
అదే ఫస్ట్ వాళ్ళని కవర్ చేయి.
So that I proper proper.
Sir ఆ బాక్సులు అంటే సార్.
సార్.
ఠీక్. ప్రకాశం జిల్లాలో ఈ ఎనిమిది ఆ, నియోజకవర్గం నుంచి జరిగిన ఎలక్షన్స్ ఆ, సామాన్లన్నీ కూడా, E V Ms, statutory, non statutory materials అన్నీ కూడా ఇక్కడ centralized strong room cum counting సెంటర్గా అయిన ఈ రైస్ కాలేజ్లో పెట్టడం జరిగింది. ఈ ఆల్ ఎనిమిది సెగ్మెంట్లో కావాల్సిన అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ కావాల్సిన ఈవీఎంలు, then assembly segments, parliamentary కాన్స్టిట్యున్సీకి సంబంధపట్టిన ఈవీఎంస్ అన్నీ కూడా different different separate separate strong రూమ్లో పెట్టి దానికి దగ్గర కౌంటింగ్ హాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి నుంచి కౌంటింగ్ ప్రక్రియకు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇవాళ పొలిటికల్ పార్టీస్ వాళ్ళు ఏజెంట్స్ are contesting candidates వాళ్ళు, ప్లస్ జనరల్ అబ్జర్వర్స్ వాళ్ళ పరిధిలో ఆఫీసర్స్ అందరూ కూడా, plus returning officers of all ఎనిమిది సెగ్మెంట్స్ అందరూ కూడా వాళ్ళు వాళ్ళు మెటీరియల్స్ ఇక్కడ వచ్చేసి జమ చేయడం చేసి జాగ్రత్తగా సీల్ చేయడం జరిగింది. దీనికి సెంట్రల్ ఆర్మ్డ్ రిజర్వ్ ఫోర్స్ ఇక్కడ నుంచి ఉంటారు. ఆ, దాదాపుగా మూడు ప్లాటూన్స్ ఇక్కడ ప్రతి ట్వంటీ ఫోర్ సెవెన్స్ కాపులో ఉంటారు. అండ్ లోపల రావాలంటే పొలిటికల్ పార్టీస్ అందరికీ కూడా సెపరేట్ ఐడెంటిటీ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సీసీటీవీ కెమెరాస్లో ఈ లాక్స్, ఈ రూమ్స్, ఈ కారిడార్స్లో ఏం జరుగుతుందనే విషయాలు లైవ్ ఫుటేజ్ ఇక్కడ ఒక వ్యూయింగ్ సెంటర్, మీడియా వ్యూయింగ్ సెంటర్లో పెట్టడం జరుగుతుంది. దానిలో ఏ పొలిటికల్ పార్టీస్ కూడా వాళ్ళు వాళ్ళు ప్రతినిధులు ఇక్కడ కూర్చోపెట్టేసి షిఫ్ట్ సిస్టమ్స్లో ఈ విషయాలు వాళ్ళు చూసుకొని మానిటర్ చేయడానికి వీలు ఉంటుంది. గవర్నమెంట్ సైడ్ నుంచి district sorry district election authority తరపు నుండి ఒక గజెటెడ్ ర్యాంక్ ఉంటున్న ఆఫీసరు మూడు షిఫ్ట్లో twenty four seven till counting రోజు వరకు ఈ ఆ, వాళ్ళు పర్యవేక్షణలో ఈ వ్యూయింగ్ సెంటర్స్లో ఇది మానిటర్ చేయడం జరుగుతుంది. సో సక్సెస్ఫుల్గా ఆల్ ఎనిమిది కాన్స్టిట్యున్సీస్లో దో అక్కడక్కడ చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చి ఉంటున్నప్పుడు కూడా అధికారులు చాలా ఆ, చక్కగా మేనేజ్ చేసేసి ప- పని చేసేసి ఎంటైర్ ఎలక్షన్ ప్రక్రియ సక్సెస్ఫుల్గా, ఆల్మోస్ట్ పీస్ఫుల్గా కూడా చేయడం జరిగింది. సో దీనికి చేసిన ఆ, ప్ర- ప్రతి ఒక్క అధికారులకు కూడా నా అభినందనలు.